నేనండి plambar నా కొడుకుని. ఇక్కడ విషయం వచ్చేసరికి మేము వంద అడుగులు ట్యాంకీ పెట్టాం, లేదంటే యాభై వేలు లీటర్లు పెట్టాం సిమెంట్ ట్యాంకీ, మాకు ప్రెజర్ రావట్లేదు, పిల్లోడు వచ్చబోస్తున్నట్టు వస్తున్నాయి అంటే ఎందుకని అలా వచ్చేదానికి నేను చిన్న వివరణ అనేది ఇస్తాను, ఒకసారి చూడండి. మనం ముందుగానే బాత్రూంలో వచ్చే సైజు, బాత్రూంలో వేయించుకున్న సైజు ఇది ముప్పాతిక. చూడండి, ముప్పాతిక సైజు అనేది మీరు బాత్రూంలో యూజ్ చేయించుకోవాలి మేస్త్రులకు చెప్పి. దాని తర్వాత వన్ ఇంచ్ పైప్ అనేది కొద్దిగా రేజ్ చేసుకోవాలి. దాని తర్వాత మీరు ఇలాంటి ఒకటి పాతిక పైప్ అనేది ట్యాంకీ దగ్గర ఏదైతే మనకి ట్యాంకీ ఉందో ఆ ట్యాంకీ దగ్గర అనేది మనం యూజ్ చేసుకున్నట్లయితే మనకి పరిగెడతాయి నీళ్ళు. పిల్లలు షవర్ షవర్ వాడుతుంటే మామూలుగా వాన పడినట్టు కాదు, పెద్ద యుద్ధం సునామీ వచ్చినట్టే ఉండిద్ది. మనకైతే చూశారు కదా, లావు పైప్ అనేది ఒకటి పాతిక పైపు, ఒకటిన్నర పైపు, అంతకు మించి పైపు ట్యాంకీ దగ్గర నుంచి నడుపుకోవాలి ఎక్కువ ఎప్పుడైనా సరే. అలాగే ఆ ఒకటి పాతిక పైపు అలాగే నడిపించుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చేసరికి మనం వన్ ఇంచ్ చేయటం జరిగింది, మీకు కనపడుతుంది. ఇటు బయట సైడ్ దించింది కూడా వన్ ఇంచే. ఇక్కడ ట్యాంకీ దగ్గర నుంచి వేసేది మనకి ఎక్కువ ఇంపార్టెంట్. పైన ట్యాంకీల దగ్గర నుంచి ఒకటి పాతిక, ఒకటిన్నర ఇలాగ పెంచుకుంటూ పోతా ఉంటుంటే మనకి కింద తగ్గించుకుంటూ వెళ్తూ ఉంటుంటే ప్రెజర్ ఎక్కువ వచ్చింది. ఎప్పుడైనా గమనించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బూతులు తిట్టండి, పండగ చేయండి.